Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రైతు భరోసాపై విధి విధానాలకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. సో రైతు బంధు పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు అన్ని వర్గాల సూచనల మేరకే రైతు భరోసా విధి విధానాలు శాసనసభలో చర్చించి అమలు చేస్తాం. కార్యశాలలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను చూసుకోవచ్చు. పది ఎకరాల వరకు అమలు చేయాలని పలువురి నుంచి వినతులంటూ కూడా చూసుకోవచ్చు. అన్ని వర్గాల సూచనలు సలహాలు స్వీకరించి రైతు భరోసా పథకం విధి విధానాలు రూపొందిస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల వారీగా కార్యశాలలు ఏర్పాటు చేసి అభిప్రాయాలు సేకరించి శాసనసభలో చర్చించాకే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. అయితే మనకు కం కంప్లీట్గా కలెక్టరేట్లో ఖమ్మం కలెక్టరేట్ నిర్వహించినటువంటి కార్యశాలకు మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ హోదాలో ఆయన సభ్యులైన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ ప్రజల నుంచి పన్నుల రూపంలో ప్రభుత్వ ఖజానాకు వచ్చే ప్రతి పైసాకు జవాబుదారీగా ఉంటామని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పెట్టుబడి సాయాన్ని అన్నదాతల ఖాతాలో జమ చేసిందని తెలిపారు. ఈ నెలలో జరిగే శాసనసభ సమావేశాల్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నామని, ఈలోగానే రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేస్తూ కంప్లీట్గా ఖరారుకు మంత్రివర్గం ఉపసంఘం ఏర్పాటైందని కూడా వివరించడం జరిగింది. భరోసా కల్పించడమే లక్ష్యం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ పంట పండించే ప్రతి రైతుకు భరోసా కల్పించాలన్నదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం అని చెప్పారు. గతంలో జరిగిన లోపాలు, ఆర్థిక నష్టాల వల్ల కళ్ల ముందు కనిపిస్తున్నాయని చెప్పారు. అలా కాకుండా కష్టపడి పంటలు సాగు చేసే చిన్న సన్నకారు రైతులకు చేయూతనిచ్చేలా కాంగ్రెస్ సర్కారు నిర్ణయాలు ఉంటాయని తెలిపారు. గత సీజన్లో కొంత కష్టమైన ఏడు వేల ఐదు వందల కోట్లను రైతులకు పెట్టుబడి సాయంగా అందించామని గుర్తు చేశారు. అలాగే చిన్న రైతులకు సాయం అందించాలి, చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించాలని కార్యశాలలో పలువురు అన్నదాతలు కోరారు. కొండలు గుట్టలు సాగుకు యోగ్యం కాని రియల్ ఎస్టేట్ భూములకు రైతు భరోసా అమలు చేయొద్దని, పంటలు పండించే వారికే పథకం వర్తింపజేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అయితే మనకు రాళ్ళు రప్పలకు, కొండలు గుట్టలకు కంప్లీట్గా రైతు భరోసా డబ్బులు ఇవ్వొద్దని, పంటలు పండించే చిన్నకారు సన్నకారు రైతులకే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని కోరారు. అలాగే మరికొంతమంది రైతులు మాట్లాడుతూ పది ఎకరాల వరకు పెట్టుబడి సాయం అందేలా చూడాలని చెప్పారు. అనర్హుల సైతం గత ప్రభుత్వం రైతు బంధు అమలు చేసి కంప్లీట్గా దానికి సంబంధించి విధానాన్ని దుర్వినియోగం పరిచిందని పలు రైతు సంఘాల నుంచి సో కంప్లీట్గా వినతులు వచ్చాయంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి మనకైతే సో రైతు భరోసాకు సంబంధించి పది ఎకరాల వరకు అమలు చేయండి కొంతమంది రైతుల నుంచి సో వినతులు అయితే వచ్చాయంటూ చూసుకోవచ్చు. అలాగే సో బడా బాబులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, అలాగే మనకు కొండలు రాళ్ళ రప్పలు గుండ గుట్టల్లో ఉండేటువంటి వాటికి సో రైతు రైతు భరోసా డబ్బులు ఇవ్వకూడదని కంప్లీట్గా ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. ఓన్లీ పంటలు పండించే సాగు చేసేటటువంటి వారికి మాత్రమే రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని విధి విధానాలు ఖరారు చేస్తుందన్నమాట. సో ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరి పది ఎకరాల వరకు ఇవ్వాలా, ఐదు ఎకరాల వరకు ఇవ్వాలా? కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్క రైతు అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కంప్లీట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ అభిప్రాయం కూడా సో నాకు కూడా కొంచెం అర్థమవుతుంది కాబట్టి సో ఎంతవరకు సో రైతు భరోసా ఇస్తే బాగుంటుంది, పది ఎకరాల ఐదు ఎకరాల కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్తో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching this video. Jai Hind.